హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా చూసి టెన్షన్ పడుతూ, దీన్ని ఇరికిద్దామనుకుంటే మా నాన్న వచ్చేసాడు, వామ్మో ఇక్కడ నుంచి తప్పించుకోవడమే బెస్ట్ అనుకుంటూ రోజా వెళ్తుంటే ఇంతలో రామచంద్రయ్య చూసి, ఓసై పాపిష్టిదానా, నా నుంచి ఎక్కడికి తప్పించుకోవాలని చూస్తున్నావే? ఆ దేవుడు నా అందులో ఉన్నాడు కాబట్టి నువ్వు నా చేతిలో చిక్కావే. అయినా నువ్వు ఎందరి జీవితాలతో ఆడుకుంటున్నావే, ఎవరిని పెళ్లి చేసుకున్నావే, వాడి జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నావు కదా. అసలు నువ్వు భూమి మీద ఉండకూడదే, నిన్ను చంపేస్తేనే నా పగ చల్లారుతుంది. ఇలాంటి కూతురు ఎవరికి పుట్టదు పాపిష్టిదానా. అలా అనేసరికి రోజా భయంతో, నాన్న నన్ను వదిలిపెట్టండి, తెలుసో తెలియక తప్పు చేశాను, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాను నాన్న. ఏందే నువ్వు నా కాళ్ళు పట్టుకునేది? నువ్వు మాయలేడివని నాకు బాగా తెలుసు. మాయ మాటలు చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తున్నావు కదా, నీ మారు వేషాలు నా దగ్గర చూపించకు అని అంటుండగా ఇంతలో చామంతి వచ్చి, నాన్న అక్కను వదిలేయండి, ఎంతైనా మన అక్క కదా, ఎంతైనా నీ సొంత కూతురు కదా. చామంతి నన్ను వదిలిపెట్టమ్మా, దీని సంగతి చూసాకే నాకు మనశ్శాంతమ్మా. సొంత తండ్రినే చంపాలనుకుందమ్మా, ఈ పాపిష్టిది భూమి మీద ఉండకూడదమ్మా. నాన్న మీరు కనుక అక్కనేమన్నా చేస్తే నా మీద ఒట్టే. అమ్మ చామంతి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావమ్మా, నీకోసం దీన్ని వదిలేస్తున్నానమ్మా అనుకుంటూ రామచంద్రయ్య ఇక రోజాని వదిలిపెట్టగానే రోజా టెన్షన్ పడుతూ తన తండ్రి నుంచి తప్పించుకుంటుంది. అమ్మయ్యా, మా తండ్రి నుంచి తప్పించుకున్నాను, కానీ మా అత్తయ్య పరిస్థితి ఏం జరుగుతుందేమోనని టెన్షన్గా ఉంది. కొంప తీసి మా తండ్రి మా అత్తయ్యని చూస్తే మా నాన్న ఆవేశానికి మా అత్తమ్మ బలైపోతుంది. ఆ తర్వాత ఇంటి పెత్తనం మొత్తం నాకే సొంతమవుతుంది కదా. ఎలా అయితే నేను ఎటు తిరిగినా ఏం చేసినా నాకే లాభం కదా అని రోజా నవ్వుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా చామంతి వెంటనే, నాన్న ఇక మనం దేవునికి దర్శనం చేసుకుందాం, పద చామంతి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకుంటూ ఇక రామచంద్రయ్య దేవునికి మొక్కుతుండగా ఇంతలో రమాదేవిని చూసి, ఒసే రమాదేవి, నా నుంచి తప్పించుకోవాలని చూస్తున్నావానే, ఇప్పుడు నా చేతిలో చిక్కావే అని అనేసరికి రమాదేవి టెన్షన్ పడుతుండగా, నిన్ను వదిలిపెట్టనే, నీ అంతు తప్పకుండా చూస్తాను అనుకుంటూ రామచంద్రయ్య ఇక రమాదేవిని కొట్టబోతుండగా ఇంతలో జగదీష్ అడ్డు రాగానే రామచంద్రయ్య జగదీష్ని కొట్టి ఇక రమాదేవిని కొట్టగానే ఇంతలో హర్ష చూసి, ఏంట్రా నువ్వు అసలు నువ్వేమనుకుంటున్నావురా, నా భార్యని చంపాలనుకుంటున్నావారా? ఇంతలో రామచంద్రయ్య ఇక హర్షం చూసి, ఏంటయ్యా మీరా? నేనే. ఏంటి అసలు నువ్వేమనుకుంటున్నావు, నా భార్య మీద చేయి చేసుకోవడం ఏంటి, నా భార్యని చంపాలనుకుంటున్నావు ఎందుకు, అసలు ఏం జరిగింది ఏంటయ్య గారు, ఈ దుర్మార్గురాల్ని మీరు పెళ్లి చేసుకున్నారా? ఇది రాజమహల్లో పని మనిషి అయ్యగారు. రాజావాణ్ణి రాణివాణ్ణి చంపింది కూడా ఇదే. ఇంకో విషయం చెప్పనా బాబుగారు, ఆస్తిని సొంతం చేసుకోవడానికి రాజు పక్కలో కూడా పడుకోవడానికి సిద్ధంగా రెడీ అయింది. అలాంటి పాపాత్మురాల్ని మీరెందుకు పెళ్లి చేసుకున్నారయ్య గారు? ఏంటి రామచంద్రయ్య, ఏం మాట్లాడుతున్నావు? నా భార్య ఏంటో నాకు బాగా తెలుసు. నా భార్య నిప్పు, ఎవరికీ తల వంచదు. అయ్యో బాబు, నా మాట వినండి. మీకు పచ్చి నిజం చెప్పాలి. మిమ్మల్ని కాకుండా వేణుగోపాల్ని పెళ్లి చేసుకుంది. ఎంతో కూడా ఒక బిడ్డ కన్నది. ఆ బిడ్డను ఏం చేసిందో కూడా తెలీదు. ఇక వేణుగోపాల్కి ఆస్తి లేదని తెలిసి చివరికి మిమ్మల్ని వలలో వేసుకుంది. ఇక మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఇప్పుడు ఆస్తిని అనుభవిస్తుంది అయ్యగారు. నా మాట వినండి. చూడు రామచంద్రయ్య, ఇంకోసారి నా భార్య గురించి ఇంకొక మాటన్నా సహించను. అయ్యో అయ్యగారు, నా మాట వినరు కదా, నాకు తెలుసు. నీ పేరు రమాదేవియా? రమాదేవి కాదయ్యగారు, రమణమ్మ. వీని పేరు ఏంటో తెలుసా? జగదీష్ కాదు, జగ్గడు. ఇద్దరు అన్నా చెల్లెళ్ళు కలిసి రాజసంస్థానాన్ని సొంతం చేసుకోవాలని చూశారు. ఇంకా రాజమణిహారం సొంతం చేసుకోవడానికి ఈ పాపిష్టిది ఎంతకైనా దిగజారుతుంది. సరే బాబుగారు, నా మాట వినరని నాకు అర్థమైంది. మీరు సాక్ష్యాలు చూపెడితే తప్పకుండా నమ్ముతారు కదా అనుకుంటూ రామచంద్రయ్య ఇక రాజసంస్థానంలో రమణమ్మ జగదీష్ పనిచేసే ఫోటోను చూపించగానే హర్ష ఒక్కసారిగా షాక్ అవుతాడు. రమాదేవి, అసలు నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు రాజ సంస్థానంలో పని మనిషిగా పనిచేసేదానివా? అసలు నీ క్యారెక్టర్ ఇంత నీచంగా ఉందా? ఆస్తి కోసం మొదటి భర్తనే వదిలేసి చివరికి నన్ను పెళ్లి చేసుకున్నావా? చూడు హర్ష, ఆ రామచంద్రయ్య మాట వినకు. వాడు రాజా వాణ్ణి రాని వాణ్ణి చంపిందే కాకుండా నా మీదికి నెట్టేస్తున్నాడు. సరే అయ్యగారు, నా ముందే ఎన్ని పచ్చబద్దలాడుతుందో. రమాదేవి, నా నుంచి దూరంగా వెళ్ళిపో. తక్షణమే నీకు విడాకులిస్తాను. నీ వల్ల రాజావాణ్ణి రానివాణ్ణి లేకుండా చేశావా? ఆస్తి కోసం ఎంతకు దిగజారుతావా? చూడు రమాదేవి, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు చచ్చినాక నీ ఆస్తి వస్తుందా? ఆ రాజమణిహారం వస్తుందనుకున్నావా? ఏది రాదు. అయినా నీకు ఇలాంటి విషయాలు ఏమర్థమవుతాయి? మట్టి వాళ్ళంటేనే నచ్చదు. మట్టి వాళ్ళని చూసి దూరంగా వెళ్ళిపోతావు. ఇప్పుడు నీ క్యారెక్టర్ ఏంటో అర్థమైంది రమాదేవి. నువ్వు కూడా అందరిళ్లలో పాచి పనులు చేసేదాన్ని కదా. ఇప్పుడు నీకు ఆస్తి ఉన్నదన్న అహంకారంతో చామంతిని ఇష్టం వచ్చేటట్టు తిట్టావు కదా, తనని టార్చర్ కూడా పెట్టావు. అంటే ఇప్పుడు అర్థమైంది రమా, రామచంద్రయ్య కూతురు కాబట్టి వాళ్ళ కూతుర్ని ఇంట్లో నుంచి లేకుండా చేసేస్తే ఇక నీకు ఏ ప్రాబ్లం ఉండదు, నా గత రహస్యాలు ఎవరికీ తెలియదనే గట్టి నమ్మకంతో ఉన్నావు కదా. ఇక్కడ నుంచి వెళ్ళిపోరమా, నా నుంచి దూరంగా వెళ్ళిపో, నీకు ప్రాణభిక్ష వేస్తున్నాను. ఇంకోసారి నా ఇంటి గడప తొక్కావని తెలిసిందో మరుక్షణమే నీ కాళ్ళు విరగ్గొడతాను. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, హర్ష ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు కనుక నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి? ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? నా వాల్యూ పోతుంది. ఇప్పుడు నేను గత్యంతరం లేకుండా హర్ష కాళ్ళు మొక్కాలి. నాకు అదొకటే ఛాన్స్ ఉంది. లేకపోతే పౌరుషంతో బయటికి వెళ్తే అందరూ నానా మాటలు అంటారు. అయినా నేను అప్పట్లో పని మనిషిగా చేసేటప్పుడు ఎన్నో దొంగతనాలు చేశాను. తర్వాత రాజావారి రాణివారి కాళ్ళను పట్టుకొని తప్పైంది బాబు, పూట గడుపుకోవడానికి ఇలా దొంగతనం చేశానని ఎన్నో అబద్ధాలు చెప్పాను. అలాంటిది నా మొగుణ్ణి కాళ్ళు పట్టుకొని నా బుట్టలో వేసుకోనా? ఎలా అయితే నేను నా మంచికే అనుకుంటాను. ఈ రామచంద్రయ్య అన్ని నిజాలు చెప్పేశాడు. ఇప్పుడు హర్షకు తెలిస్తే ఏమవుతుంది? ఏమీ కాదు కదా, హర్ష కాళ్ళు మొక్కితే సరిపోతుంది. ఇక ఇంటి పెత్తనం నాకే సొంతమవుతుంది కదా. ఎలా అయితేనేం ఆస్తి కోసం ఎంతకైనా దిగజారుతాను అని రమాదేవి మనసులో అనుకుంటుండగా ఇక హర్ష కోపంతో, రమ ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఇలాంటి దానివని తెలియక ఇన్ని రోజులు ప్రేమగా చూసుకున్నాను. ఇప్పుడు నీ నిజస్వరూపం తెలిసింది కదా, వెళ్ళిపో రమా. ఇక రమాదేవి వెంటనే హర్ష కాళ్ళను పట్టుకుని, హర్ష నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు నాకు చోటిస్తారు? మీరే నా ప్రపంచం అనుకున్నాను. మరి మీరే నన్ను బయటికి గెంటేస్తే నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడుండాలి? ఇప్పుడు కనుక నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడితే మీ కళ్ళ ముంగటనే ప్రాణాలు తీసుకుంటానండి. ఇక రామచంద్రయ్య కోపంతో, బాబు దీని ముసలి కన్నీళ్ళు నమ్మద్దు, పచ్చి అబద్ధాలు ఆడుతుంది. ఈ ఇంట్లో ఉండడం కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడుతుంది బాబుగారు, దయచేసి దీని మాట వినొద్దు. ఇక రమాదేవి మనసులో, వీడెందుకు మధ్యలోకి వస్తున్నాడు? హర్షని ఎలాగోలా మేనేజ్ చేసి ఈ ఇంట్లో ఉందామని స్కెచ్ చేస్తుంటే ఈ రామచంద్రయ్య పానకంలో పుడకలాగా లేనిపోని మాటలు హర్షకు చెప్తున్నాడు. ఇక హర్ష కోపంతో, రమ నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. నీ గుణాలు నీ నీచపు గుణాలు తెలిసాయి కాబట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అనేసరికి రమాదేవి ఏం చేయలేక ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా రమాదేవి కలగని, నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను. హర్ష నన్ను ఇంట్లో నుంచి ఎలా వెళ్ళగొడతావు? రామచంద్రయ్య నీ అంత చూస్తాను, నిన్నెన్నటికీ వదిలిపెట్టను అని రమాదేవి కలవరిస్తుంటే ఇంతలో హర్ష వచ్చి, ఏమైంది రమా, ఎవరిని కలవరిస్తున్నావు? అంటే నేను ఇంతసేపు కలగన్నానా? వామ్మో, ఆ రామచంద్రయ్య కనుక మళ్ళీ నన్ను చూస్తే ఇక అన్ని నిజాలు హర్షకు చెప్పేస్తాడు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. హర్ష తొందరగా ఇంటికి వెళ్దాం పదా. ఎందుకు రమా అంత తొందర ఏమొచ్చింది? అర్జెంట్గా మీటింగ్ ఉంది, చెప్తున్నాను కదా, వెళ్దాం పదండి. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.